Welcome to View Point. ఫిట్గా ఉండాలనుకుంటే సరిపోదు, అందుకు తగ్గట్టుగా ఏదో ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా రోజు ఫిజికల్ యాక్టివిటీ ఉండేలా చూసుకోవాలి. ఈ రోజుల్లో ఇదే చాలా తక్కువైపోయింది. ఫలితంగా తక్కువ వయసులోనే ఊబకాయం, షుగర్, బీపీ లాంటివి వస్తున్నాయి. ఈ ముప్పు నుంచి తప్పించుకునేందుకు మళ్ళీ మెడిటేషన్ అవసరమవుతోంది. అయితే చాలా మంది వాకింగ్, జాగింగ్ చేస్తున్నారు. వీటితో పాటు యోగా కూడా చేస్తే ఇంకాస్త ఫిట్గా ఉండేందుకు అవకాశం ఉంటుంది. మరి యోగా ఎప్పుడు చేయాలి, ఏ సమయానికి చేస్తే ప్రయోజనాలు అందుతాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఎక్స్పర్ట్స్ ఈ ప్రశ్నకు సమాధానం చెప్తున్నారు. ఉదయం నిద్రలేవగానే పరగడుపున యోగా చేయడం ద్వారా ఎన్నో లాభాలు పొందవచ్చని అంటున్నారు. అదెలాగో ఇప్పుడు తెలుసుకుందాం. యోగా చేయడం తెలిస్తే సరిపోదు, సరిగ్గా ఏ సమయానికి చేయాలనేది తెలిసి ఉండాలి. సరిగ్గా చెప్పాలంటే ఏ టైంలో యోగా చేస్తే సరైన లాభాలుంటాయనేది గమనించుకోవాలి. ఎక్స్పర్ట్స్ చెప్తున్న విషయం కూడా ఇదే. ఎప్పుడైనా సరే యోగాసనాలు పొరపాటును కూడా తిన్న తర్వాత చేయకూడదని అంటున్నారు. మరో ముఖ్యమైన అంశం ఏంటంటే పరగడుపున అంటే ఏమీ తినకుండా అని మాత్రమే కాదు, మీ పొట్ట మొత్తం క్లీన్ అయిన తర్వాతే యోగా మొదలు పెట్టాలి. యోగా ప్రాక్టీస్ చేయడానికి కనీసం 10 గంటల ముందు వరకు ఏమీ తినకుండా ఉండాలనేది నిపుణులు చెప్తున్నారు. అంటే రాత్రి డిన్నర్ చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం యోగా చేయడానికి కనీసం 10 గంటల గ్యాప్ ఇవ్వాలన్నమాట. అలా అయితేనే యోగాతో రెట్టింపు లాభాలు కలుగుతాయి.